నమస్తే, జై శ్రీరామ్. ఎట్ ప్రెసెంట్ మనం ఇక్కడ హిందువుల అడ్డా ఓల్డ్ సిటీలో ఉన్నాము. జియాగూడ కార్వాన్ అనేసరికి హిందువులు ఎవరైతే కట్టర్ హిందూస్ అనేసి మనం సోషల్ మీడియాలో వీళ్ళ గురించి వింటుంటామో, ఎప్పుడో నైజాం కాలం నుంచి ఇక్కడ వాళ్ళకి అగెన్స్ట్గా ఫైట్ చేస్తూ హిందూ ధర్మాన్ని ఇక్కడ బతికించుకున్న ఏదైతే ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే హిందువుల గురించి పోరాటం చేస్తుంటారో అలాంటి వీరులతో మనం ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. అయితే జియాగూడ ఈ కార్వాన్లో ఇక్కడ మనకు శ్రీరాముని వారోత్సవాలు ఏవైతే జరుగుతున్నాయో దీన్ని చాలా గ్రాండ్గా జరుపుతుంటారు. శ్రీరామనవమికి ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా ఇదంతా చేస్తుంటారు ప్రొసెషన్ అన్నది. అయితే ఇది న్యూ సిటీకి అండ్ ఓల్డ్ సిటీకి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. న్యూ సిటీలో మీరు చూస్తున్నట్టు అపార్ట్మెంట్ కల్చర్ మాత్రం ఇక్కడ కనిపించదు. ప్రతి ఒక్క బాలుడు, ప్రతి ఒక్క యంగ్స్టర్స్ ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కలిసికట్టుగా ఇక్కడ మాత్రం శోభాయాత్రను తీస్తారు. నిజంగా న్యూ సిటీకి అండ్ ఓల్డ్ సిటీకి డిఫరెన్స్ ఏంది అన్నది వీళ్ళంటగా తెలుసుకుందాం. భయ్య నమస్తే అన్న, చెప్పండి, అంటే న్యూ సిటీలో చేసే అపార్ట్మెంట్ కల్చర్లోని పూజలు వాటికన్నా ఓల్డ్ సిటీలో చేసే పూజలు అండ్ శోభాయాత్రలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకు?
ఇప్పుడు న్యూ సిటీలోకి వెళ్ళారంటే వాళ్ళు ఓల్డ్ సిటీకి అక్కడ వెళ్ళారు. న్యూ సిటీలో ఆల్రెడీ అన్నీ చూసుకొని పూజలు అన్నీ చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ఇప్పుడు చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే అదొక అపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకు టైం లిమిట్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కలిసి ఒక పద్ధతితో ప్రణాళికతో చేసుకుంటారు. అక్కడ చేసుకున్నాక వాళ్ళకి మళ్ళీ ఓల్డ్ సిటీకి రావాలని ఉంటుంది వాళ్ళకి. ఈ జులూస్లో కానీ ఇప్పుడు ఇవన్నీ శోభాయాత్రలు కానీ వాళ్ళకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తారు చూడాలని చెప్పి. అందుకోసం వాళ్ళు మార్నింగ్ మొత్తం అక్కడ అవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఓల్డ్ సిటీకి వస్తారు కంపల్సరీ వచ్చి వాళ్ళు ఉన్న మళ్ళీ పాత ఇంట్లో ఏవైతే ఉన్నాయో అక్కడ వచ్చి మళ్ళీ ఈ యొక్క శోభాయాత్రను చూసుకొని మన రాముని దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ వెళ్తారు.
ఏంటి కార్వాన్లో జరిపే మీ శోభాయాత్ర స్పెషాలిటీ ఏంటి? ఇక్కడ ఆవు కనిపిస్తుంది అండ్ ఆంజనేయ స్వామి, సీతారాముల వారి మొత్తం విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, టోటల్ ఎంతమంది ఇందులో పాల్గొంటారు?
అన్న, ముందుగా మా కేసర్ హనుమాన్ యువ సంఘటన తరఫున మా శోభాయాత్రని టెలికాస్ట్ చేయడానికి వచ్చిన మీకు స్వాగతం. ప్రతి ఏడాది లాగానే ఈసారి మూడో సంవత్సరం అన్న శోభాయాత్ర తీయడము. ఎవ్రీ టైం కూడా మనం శ్రీరామ్ దర్బార్ కానీ హనుమంతుని విగ్రహం కానీ పెట్టి మేళతాళాలతో ప్రజలను చాలా పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు. గోమాత గురించి సెపరేట్గా మేము వెహికల్ పెట్టి ఎవ్రీ టైం తీస్తామన్న. మాకు గోమాత ఫస్ట్ అన్ని దే అన్ని దేవుళ్ళకి ఫస్ట్ గోమాత అని తీసుకుంటాము, తర్వాతనే ఏ దేవుళ్ళనన్నా పూజిస్తాము. అదేవిధంగా ఈరోజు కూడా గోమాత పూజ చేసి శ్రీరాముని పూజ చేసి శోభాయాత్ర నిర్వహించడం జరిగింది.
సో టోటల్ ఎంతమంది పాల్గొంటారు ఇందులో? అండ్ ఇందాక అడిగినట్టు క్వశ్చన్, న్యూ సిటీకి ఓల్డ్ సిటీకి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. చాలామంది ఇప్పుడు న్యూ సిటీలో కానీ అట్లా అట్లా అనొద్దు, కానీ చాలామంది ఏంటంటే ఈ రోజుల్లో పూజలు చేయడము లేకపోతే పండుగలు వచ్చినప్పుడు పూజలు చేయడం అంటే కేవలం ఆలయాలకు వెళ్ళి పూజలు చేసి రావడం మాత్రమే అనుకుంటారు. కాకపోతే old city మాత్రం మీ కార్వాన్ జియాగూడ నుంచి ఎవరైతే హిందువులు ఉంటారో వీళ్ళు ధర్మ రక్షణతో పాటు ఆలయాల రక్షణ అండ్ మీ సంస్కృతి రక్షణ కూడా చేస్తుంటారు. ఎందుకు ఇదంతా?
డెఫినెట్గా అన్న, మీరు చెప్పినట్టు ఈ మధ్య వెస్ట్రన్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఫాస్ట్ ట్రాక్ లైఫ్కి అలవాటు పడి న్యూ సిటీలో అంటే ఇప్పుడు మన కాలనీస్లో కానివ్వండి, ఇతర ఏరియాలలో అవుట్ సైడ్ old city ఏమవుతుందంటే వాళ్ళు వర్క్ వర్క్ ఫస్ట్ గాడ్ తర్వాత అంటున్నారు. కానీ మన దగ్గర కల్చర్ ఫస్ట్, గాడ్ ఫస్ట్. పొద్దున్న లేచి దేవుని మొక్కినాకనే మేము మన పని స్టార్ట్ చేస్తాం. అది పెద్ద చాలా డిఫరెన్స్ చూపిస్తుంది. అలాగే మన ఓల్డ్ సిటీలో ఏంటంటే ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క ఇంటి నుండి ఒక యువకుడు వస్తాడు. రాని ఇంటికి ప్రతి ఒక్కరు మేము ఒక గుంపులాగా అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకి మన సంస్కృతి పరిచయం చేయడం జరుగుతుంది. ఆ విధంగా మన దగ్గర ఒకరు లేకపోయినా సరే ఇంకొకరు శోభాయాత్రని నిర్వహించడం కానివ్వండి, ఏదో ఒకటి ఇట్లా కల్చర్ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది.
అన్న మీరేమంటారు దీని గురించి, ఓల్డ్ సిటీలోని కల్చర్ పైన? సో మీరు ఎప్పటి నుంచి చూ చూస్తూ వస్తున్నారు? ఇక్కడే పుట్టి పెరిగినారు కదా మీరు, ఎప్పటి నుంచి చూసి వస్తున్నారు?
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. యాక్చువల్లీ మన కాలనీస్కి ఉన్న ఓల్డ్ సిటీకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు కాలనీస్లో పార్టీకి కానీ అక్కడ ఉన్న ఏరియా బట్టి వాళ్ళకు అంత ప్రాముఖ్యత తెలియదు. ఓల్డ్ సిటీలో ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కరసేవకులు. ఇప్పుడు ఐదు వందల సుదీర్ఘ ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మనం అయోధ్య రామ మందిర్లో భవ్య మందిరం రామునికి కట్టడం జరిగింది. కానీ అదంతా ఎవరి వల్ల? ఆర్ఎస్ఎస్ వల్ల. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఓల్డ్ సిటీ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక కరసేవకుడే. అక్కడ బయట నుంచి అంతమంది లేరు. ఇప్పుడు డిఫరెన్సెస్ ఏంటంటే ఇప్పుడు కరసేవకులు ఇక్కడ నుంచి కూడా మా దగ్గర నుంచి చాలా మంది దండు ప్రముఖులు ఉన్నారు. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో వెళ్ళి మధ్యలో వాళ్ళు కూడా చాలా మంది కూడా అయోధ్యలో వెళ్ళడానికి ప్రయత్నించినారు, కానీ చాలా మందికి ఆపేసినారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నుంచి మేము నేర్చుకున్నాం అసలు రాముడు అంటే ఏంది, హిందుత్వం అంటే ఏంది, మేము హిందూ సనాతన ధర్మం ఎందుకు పాటించాలి. బయట అంతా ఇప్పుడు అందరు ఫారెన్ కల్చర్, ఇప్పుడు గచ్చిబౌలి అటు సైడ్ వెళ్తే ఏంటంటే వాళ్ళు ఫాస్ట్ జనరేషన్, ఇక్కడ కూడా ఉన్న జనరేషన్, కానీ దాంతోపాటు మేము సనాతన ధర్మం అంటే ఏంది, అది ఎందుకు నడవాలి, భగవద్గీత అంటే ఏంది, ఇప్పుడు అది మనకు కూడా ఇంపార్టెంట్గా అది డిఫరెన్స్ అంతే.
ఐదు వందల ఏళ్ల తర్వాత ఇంతటి నిరీక్షణ, ఇంతటి కొట్లాటల తర్వాత మన ఆలయాన్ని మనం చేజిక్కించుకున్నాము, పూజలు అన్నవి జరుగుతున్నాయి. ఈ రోజే శ్రీరామనవమి ఉత్సవాలు కూడా ప్రారంభమైపోయినాయి. అంటే ఐదు వందల ఏళ్ల తర్వాత రాముడు అక్కడ పూజలు అందుకుంటుండు, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా ఫస్ట్ మనం ఏమనుకుంటే రాముని గుడి కట్టడానికి వెళ్ళినప్పుడు కట్టడానికి పోయేటప్పుడు ఏమంటుంటే ఎన్నో గడబడులు అవుతాయి, హిందూ ముస్లిం లొల్లిలు అవుతాయి, అవి అవుతాయి. ఎలాంటి గడబడులు కాకుండా ఎలాంటి పీస్ఫుల్గా రామ మందిర్ కట్టడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల చరిత్ర గుడిని పీస్ఫుల్గా కట్టడం జరిగింది. మనకి ఎక్కడికైనా మనకి ఇంత నొల్లీలు కావాలి, ఏమి కావాలి, పబ్లిక్ ఎంతో ఉత్సాహంగా వెళ్ళి ఇప్పుడు దర్శనం చేసుకొని వస్తారు. ఎంతోమంది ట్రైన్లో గిట్ట వెళ్ళేసి వచ్చారు, ఎంతోమంది గిట్ట మనం ఉం? ఆ రాముని దర్శనం చేసుకుంటే మనకు చాలా తృప్తిగా ఉంది మనకు.
సోషల్ మీడియాలో చాలామంది రామ మందిరం అయితే మీరు కట్టిండ్రు, కానీ అదే ప్లేస్లో వేరే ఆసుపత్రి అయినా లేకపోతే స్కూల్స్ అయినా ఇలాంటివి కడితే బాగుండేది అనేసి సోషల్ మీడియాలో చాలామంది అంటుంటారు. మీరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు, అలాంటి కామెంట్స్ పోస్టులు మీరు చూసే ఉంటారు. ఏమనిపిస్తుంది, మీరు ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలనుకుంటారు అలాంటి వాళ్ళకి?
ఇట్లాంటి సూడియో సెక్యులర్ వాదులు, లిబరల్స్ ఎప్పుడు ఎన్నో ఎప్పటిదాకా ఉంటారో ఇండియాలో అప్పటిదాకా ఇట్లనే మనకు మాటలు వినాల్సి వస్తుంది హిందువులకి. వారికి తిరుమలలో ఒక హాస్పిటల్ ఉంది, పుట్టపర్తి సాయిబాబా గారి ఆధ్వర్యంలో పెద్ద హాస్పిటల్స్ నడుస్తాయి, చాలా గురుద్వారా తరఫున సిక్స్ కానివ్వండి చాలా హాస్పిటల్స్ నడిపిస్తారు. ఇది ఈ విషయాలు వాళ్ళకి కనిపించవు. కేవలం ఒకటే గుడి గురించి మాట్లాడతారు. మన ఆర్ఎస్ఎస్ సంఘచాలక్ గారికి ఒక ఒక టీవీ యాంకర్ ఇట్లనే క్వశ్చన్ అడిగినారు, మీకు గుడి కట్టడం వల్ల గరీబ్కి ఏమైనా రోటీ వస్తుందా అని. గుడి కట్టనప్పుడు ఏమైనా గరీబ్కి రోటీ వచ్చిందా అని మళ్ళీ వారు సమాధానం ఇచ్చినారు. అదేవిధంగా వీళ్ళకి కూడా ఆన్సర్ ఇవ్వాలి. దూత్కా ఇట్కా జవాబ్ పత్తర్స్ అన్నట్టు మనం చెప్పాలి వాళ్ళకి.
సో ఆలయాల రక్షణ కోసం మీరు ముందుగా old city వాళ్ళు ఏం చేస్తుంటారు ఎక్కువగా?
మాకు చిన్నప్పటి నుండి కూడా ఆలయానికి వెళ్ళడం అలవాటు. మాకు తల్లిదండ్రులు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, మేము వెళ్ళకపోతే చిన్నప్పటి నుండి వాళ్ళు తీసుకొని వెళ్తుండే మాకు ఇప్పుడు మాకు అదే అలవాటు వచ్చింది. మేము చిన్న మేము ఇప్పుడున్న చిన్న పిల్లలని మేము తీసుకెళ్ళి వెళ్తున్నాం. ఇప్పుడు వాళ్ళు మాకు చిన్నప్పటి నుండి కూడా మన చుట్టుముట్టు ఉండే ఆలయాలు కూడా కొంచెం వేరే కమ్యూనిటీ వాళ్ళు ధ్వంసం చేస్తుంటారు. వాటికి మేము పరిరక్షణ ఎలా చేయాలి మాకు నేర్చుకున్నాము. మన సోదరుడు చెప్పినట్టు అందరు చాలామంది స్వయం సేవకులే, వాళ్ళకి శాస్త్రాలతో పాటు శస్త్రాలు కూడా తెలుసు ఇక్కడ. సో మేము డిఫెండ్ చేయడం కూడా తెలుసు, అటాక్ చేయడం కూడా తెలుసు. ఆ విధంగా మేము మన దేవాలయాన్ని సురక్షిత సురక్షితంగా ఉంచుకుంటున్నాం. మనకు ఎవరో కాదు, హనుమంతుడు కానివ్వండి, శివాజీ మహారాజ్ కానీ వాళ్ళే మాకు ఆదర్శం. సో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము ఎట్లా కాపాడుకోవాలో అట్లా కాపాడుకుంటున్నాం.
మీరేమంటారు? ఐదు వందల ఏళ్ల తర్వాత ఏదైతే రాముణ్ణి మనం ఇప్పుడు చూస్తున్నాం, భవ్య రామ మందిరాన్ని చూస్తున్నాము. చిన్నప్పటి నుంచి I think నేను కూడా అలాంటి ప్రాంతం నుంచి వచ్చిన వాడిని. అయితే చిన్నప్పుడు మనం ఒక స్టిక్కర్స్ అన్నవి చూసేవాళ్ళం, రామ్ మందిర్ బనాయంగే అనేసి. అవన్నీ మీకు చూసే ఉంటారు అనుకుంటా, సీనియర్ కాబట్టి మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఇప్పుడైతే రామ మందిరం కూడా వచ్చేసింది, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా?
మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మా తరంలో ఆ రామ మందిరం నిర్మించడం జరిగింది. మేము మా తా మా తండ్రులు మా తాతలు ఉన్నప్పటి నుంచి వాళ్ళు స్వయం సేవకులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే చూడలేకపోయారు, వాళ్ళు చేసారు కానీ వాళ్ళు చూడలేకపోయారు. కానీ మా తరంలో ఇది నిర్మించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదంతా ఇదంతా మొత్తం భారతదేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళ కృషి నిదర్శనం ఒక అదే అదే కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అదే యోగి గారి నాయకత్వంలో ఇది జరగడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. ఇంకోటి మా జనరేషన్లో ఇది నిర్మించడం జరిగింది, చాలా సంతోషంగా ఉన్నది. ఇక ముందు కూడా అయోధ్య జాకీ హై, కాశీ మథుర అభి బాకీ హై, అవి ఇంకా కూడా చేస్తాం మనం.
చప్పట్లు కొడుతున్నారు. నిజంగా అయోధ్య శివ్ ఝాంకీ హే కాశీ మధుర బాకీ అన్న స్లోగన్ ఇప్పటికీ ఉంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు కాశీ కారిడార్ కట్టినారు, కాశీ విశ్వనాథ్ కారిడార్ కట్టినారు, తొందరలో మధుర కూడా కారిడార్ అవుతుంది. ఆ రెండింటికి కూడా ఇప్పుడు జ్ఞాన్వాపిలో కింద అమ్మవారిది శృంగేరి మాత అమ్మవారికి కూడా పూజలు చేయడానికి అలో చేస్తున్నారు. రాను రాను రోజుల్లో మొత్తము కాశీ మథుర కాదు, కాశీ మథుర కే సాత్ ఆర్ బీస్ హజార్ గుళ్ళు కూడా బాకీ హై.
అన్న
కాశీ మాత్రమే కాదు, పాకిస్తాన్లో ఉన్న గుళ్ళు గిట మనం కైవసం చేసుకుంటాం రానున్న రోజుల్లో.
రైట్. సో ఇది ఇక్కడ old city జియాగూడ కార్వాన్ పరిస్థితి. నిజంగా old city అంటే మనం చాలామంది అనుకుంటుంటాము ఇక్కడ కేవలం ఒక వర్గం ప్రజ- ప్రజలు మాత్రమే ఉంటారు, వాళ్ళు భయభ్రాంతులు చేస్తుంటారు అనేసి. వాళ్లకు దగ్గరలు, వాళ్లకు అమ్మ మొగుడు లాంటి వాళ్ళు కార్వాన్ జియాగూడ వాసులు. సో వాళ్ళ గురించి మాత్రం చాలా మందికి తెలియదు. సో ఇది small story on Jiyaguda and Karwan. So ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళ వల్లనే మన ధర్మం అన్నది ఇప్పటికీ నిలబడింది. వీళ్ళ వల్లనే మనమైతే సినిమాల్లో చూస్తుంటామో ఆలయానికి రక్షకుగా ఒకరు ఉంటారు అనేసి. సో ఇక్కడ ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు ఆలయానికి రక్షణగా మాత్రం కంపల్సరీ మనకు కనిపిస్తారు. ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్న యూత్ కార్తిక్ భాయ్, యుగ తులసి పార్టీ నుంచి మీరు కంటెస్ట్ చేశారు అండ్ ఇక్కడ మెయిన్ మీరు జియాగూడ కార్వాన్ ఏరియా నుంచి కాబట్టి మీరేం చెప్పాలనుకుంటున్నారు? భవ్యమైన రామ మందిరం నిర్మించిండ్రు అండ్ మీరు అందులో పాలు పంచుకున్నారు, ఎన్నో స్క్రీన్స్ వీటి అన్నింటిని ఏర్పాటు చేసిన మీరు ఏమంటారు అసలు?
అన్న, ఇది ఆ, ఆ, భవ్యమైన రామ మందిరం నిర్మాణం జరిగింది కదా ట్వంటీ థర్డ్
జనవరి
జనవరి ట్వంటీ సెకండ్ రోజు. ఆ రోజున మేము అందరము కూడా ఆ, అన్ని అన్ని గుళ్ళలో కూడా అన్న, ఇది ట్వంటీ సెకండ్ జనవరి రోజున ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం అయోధ్యలో జరిగింది కదా. ఆ రోజున మా కార్వాన్ వీధిలో ఆ, అన్ని గుళ్ళలో కూడా లైవ్ స్క్రీన్ పెట్టి మేము అందరం కూడా చూసి చాలా ఆనందించినాము. ఆ, ఇది ఇంకా
సో రామ మందిర్ని ఫస్ట్ టైం చూసినప్పుడు మీకు ఏమనిపించింది? అంటే మన లైఫ్లో రామ మందిర్ని మనం చూడగలుగుతామా లేదా అనేసి మీకు ఒక డౌట్ అయితే ఉండే, అది మొత్తానికి ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతో సంతోషం అనిపిస్తుంది అన్న. అది ఆ, మేము చాలా కూడా ఆనందపడ్డాం. మా ఆ మందిరం కూడా మేము చూడగలుగుతాం. ఈ మందిరం నిర్మాణించ అంటే మనం అనుకుంటాం కాన ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఆ, చాలా కష్టపడి కొట్ ఆ, కొట్లాడి ఐదు వందల ఏళ్ళు కొట్లాడి తెచ్చిన మందిరంని మా కళ్ళతో చూడడం మేము చాలా ఆ, ఆనందంగా.
రైట్, ఇది జియాగూడ అండ్ కార్వాన్ పరిస్థితి. సో ఇక్కడ న్యూ సిటీకి చాలా డిఫరెంట్గా ఇలాంటి శోభయాత్రలు అయితే జరుపుకుంటుంటారు. మనం సినిమాల్లో చూస్తాము, బద్రీనాథ్ అనేసి ఒక సినిమా తీసుకున్నా కూడా అందులో ఆలయ రక్షకునిగా అల్లు అర్జున్ మనకు కనిపిస్తుంటాడు. కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి నుంచి వచ్చిన ఒక్కొక్క వీరుడు ఇక్కడ ఆలయాన్ని రక్షిస్తుంటారు. ఇందాక ఈ అన్న చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కట్టర్ హిందువులే, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు ఉన్నా లేకున్నా కూడా ఇక్కడ మాత్రం ధర్మరక్షణ కోసం ముందుకు వస్తుంటారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ యోగేశ్వర్తో సిద్ధు, హైదరాబాద్.